Welcome back to Vasudha Vlogs. నేను మీ సుష్మా. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే Nellore లో ఫేమస్ వంటకము కర్రీ అండి. చాలామంది వినుండకపోవచ్చు, పప్పులుసు అంటాం మేము దీన్ని. పెసరపప్పుతో చేస్తాము, కందిపప్పుతో కూడా చేస్తారు, బట్ పెసరపప్పుతో చేయటం దీని ప్రత్యేకత. ఇది పెసరపప్పు ఫస్ట్ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆనియను, చింతపండు, టమాటో, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. తిరుగుమాతకి కరివేపాకు. సో పప్పును కడిగేసి ఒక 2-3 టైమ్స్ వాటర్ వేసేసి దాంట్లో కొంచెం పసుపు వేసి ఆనియన్స్, మిర్చి వేసి ఫస్ట్ కొంచెం ఉడకబెట్టాలి. టమోటా అయితే వేయట్లేదు, ఎందుకంటే టమోటా ముందు వేస్తే పప్పు ఉడకదు. కొంచెం పప్పు ఉడికిన తర్వాత ఒక 80% ఉడికింది అని కొంచెం తెలుస్తుంది కదా. సో అట్లా ఉడికిన తర్వాత టమాటా, చింతపండు కూడా వేసి బాగా వాటర్ అంతా ఇనికిపోయేంత వరకు ఉడికించేసి, సో ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చిన తర్వాత పప్పు గుత్తి తీసుకొని, ముద్దకం అంటాము, పప్పు గుత్తి కానీ ముద్దకము ఏదైతే అది తీసుకొని బాగా మెత్తగా ఎనిపేయాలి. సో బాగా మెత్తగా ఎనిపిన తర్వాత వాటర్ వేసుకోవాలన్నమాట. ఇది కొంచెం పల్స్గా ఉంటుంది పప్పులుసు, థిక్గా ఉండదు పప్పులాగా. సో ఇట్లా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు వాటర్ పోసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరే దబర్, చిన్న దబర్ తీసుకొని దాంట్లో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని తిరగమాత గింజలన్నీ వేసుకున్న తర్వాత కరేపాకు, ఆనియను, ఎండుమిర్చి వేసుకుంటారు, లేదంటే ఉప్పు మిరపకాయలు. ఉప్పు మిరపకాయలు తెలిసే ఉంటుంది. సో ఉప్పు మిరపకాయలు వేస్తాను నేనైతే. ఉప్పు మిరపకాయలు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఉప్పు మిరపకాయలు తిరగమాతకు వేసుకొని ఇవన్నీ బ్రౌన్ కలర్లో, ఆనియన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకొని ముందుగా పక్కన పెట్టుకున్న పప్పు ఉంది కదా, ఆ పప్పుని దీంట్లో వేసేసుకోవాలి. దీంట్లో వేసుకున్న తర్వాత బుడగలు వచ్చేంత వరకు కొంచెం సిమ్లో పెట్టేసి ఆ పప్పుని కొంచెం బాయిల్ అవ్వనివ్వాలి. అంతే అండి, పప్పులుసు అయితే రెడీ అయిపోయినట్టే. సో ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని పక్కన ఒక ఆమ్లెట్ వేసుకొని లేదా ఎండు చేపలు వేసుకొని నంచుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. పెసరపప్పు కాబట్టి ఒంటికి చాలా సతవ కూడా, చలవ అనమాట సమ్మర్లో అలాగా. సో మా నాన్న అయితే గిన్నె నిండా పోసుకొని పప్పులుసు కొంచెం అన్నంలో గిన్నె నిండా పప్పులుసు వేసుకొని తింటారు. చాలా అయితే చాలా బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది ఇది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. సో ఈ రెసిపీ మీకు కానీ నచ్చితే please like, subscribe, share. Thank you.